తిరుపతి జిల్లా నాయుడుపేటలోని జువ్వలపాలెంకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు గాడి తిలక్తో పాటు సుమారు 50 మంది కార్యకర్తలు మున్సిపల్ వైస్ చైర్మన్ టీడీపీ నాయకులు షేక్ రఫీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డిలు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కొండేపాటి గంగాప్రసాద్ మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నెలవల విజయశ్రీని ఈ ఇంటి బిడ్డగా ఆదరించి ఆశీర్వదించాలన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల మైలాని శోభారాణి, టీడీపీ పట్టణ అధ్యక్షులు కందల కృష్ణారెడ్డి, మండల అధ్యక్షులు కామిరెడ్డి అశోక్ కుమార్ రెడ్డి, నాయకులు మైలారి రాజశేఖర్, దార్ల రాజేంద్ర, పరాస రాజా, బెరదవాడ నారాయణ, రవి, కొప్పులు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
మండల పార్టీ అధ్యక్షులు అశోక్ రెడ్డి గారిని మాట్లాడుతున్నారు. ఓజూరు వెంకటకృష్ణయ్య, కాసార మనోహర్, కొప్పాల కిరణ్ కుమార్,
మనిషి హైట్ కదా.
ఎద్దల Mallikarjun. Thank you, thank you so much. Nara Lokesh Babu గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, సైకిల్ గుర్తుకే బచావ్, సూళ్లూరుపేటకు బచావ్.
ఎదుర్కొని అధికారంలో ఉండగా తెలుగుదేశానికి అండగా ఉంటూ ఆ అన్యాయాన్ని వ్యతిరేకించి అక్కడ ఎన్నో ప్రలోభాలు చూపించినా కూడా వాటి వేటికి లొంగకుండా ధైర్యంగా మీ ముందుకొచ్చి ఈ రోజు ఈ విధంగా తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తున్నాను. మహిళ డాక్టరు మీ అందరికీ మహిళలకు సముచిత స్థానం కల్పించాలి కాబట్టి ఇంకా ఒక 20-25 సంవత్సరాలు మీకు సేవ చేయాలంటే ఆమె అట్లాంటి మహిళల్ని ఉద్దేశించి ఎంకరేజ్ చేస్తే తప్పనిసరిగా మీరందరూ కూడా ఆదరిస్తారని చెప్పేసి, అమ్మా మహిళలందరూ మీకు మహిళకు సీట్ ఇవ్వటం ఇష్టమేనా? మీ ముందుకు వచ్చింది. మీరందరూ పెద్ద మనసుతో ఆమెను ఆశీర్వదించి ఎట్టి పరిస్థితుల్లో అఖండ మెజార్టీతో మన తిరుపతి జిల్లాలోనే సూళ్లూరుపేట చాలా మంచి మెజార్టీ వచ్చింది. నెలవల విజయశ్రీ గారు చాలా చక్కటి మెజార్టీతో గెలిచిందని చెప్పేసి మీ అందరి దీవెనలు ఉండాలి. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, మంచి మెజార్టీ విజయశ్రీ గెలిచిపోతుంది. ఆమె మా పేరులోనే ఉంది విజయం. కాబట్టి ఆ విజయశ్రీ గారిని మీ అందరూ కూడా మీ కడుపులో పెట్టుకుని ఆమెని దీవించి మీ ఓటు తప్పనిసరి పరిస్థితుల్లో సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలి, విజయశ్రీ గారిని ఎమ్మెల్యే చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి.
కానీ సూళ్లూరుపేట చరిత్రలో 60 రోజుల ముందుగా తెలుగుదేశం అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీని ప్రకటించడం అంటే ఇది సూళ్లూరుపేట చరిత్రలో ఇప్పటి వరకు జరిగిన దాఖలా లేదని చెప్పని కూడా మీకు మనం చేస్తాం. నా కుమార్తెని మీ ముందు తీసుకొచ్చి పెట్టాం. మీ బిడ్డగా ఆశీర్వదించండి, మీ ఆడబిడ్డగా అభిమానించండి. ఆనందంగా తెలుసుకుంటుంది. అందులో చదువుకున్న వ్యక్తిని తీసుకురావాలని చెప్పని ఒక తలంపుతో ఈరోజు మహిళని శాసనసభ్యురాలుగా పోటీ పెట్టారు. మీరందరూ కూడా ఆశీర్వదించాలా మీ మహిళని. మీరు అక్కడ నేర్చుకొని మీరు 10 మంది దగ్గర తీసుకెళ్ళి మన ఆడబిడ్డకి ఇచ్చారు, మనం తప్పకుండా ఈసారి డాక్టర్ నెలవల విజయకి సైకిల్ గుర్తుకు ఓట్లేయాలని చెప్పని మీరే ప్రతి దగ్గర తీసుకుపోయి ఓట్లు వేయించేటట్టుగా చూడాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.